నిన్నీ కనిపించట్లా వాళ్ళక్కడికి పోయిందో చెప్పు నాకు తెలియదు సార్ నన్ను వదిలేదు సార్ అందరూ కలిసి ఏదో చేసి ఉంటాను ఇచ్చేసారు కదా కేర సార్ కూర్చోండి అనుభవ నిన్నేం వాసుకోడిగా వాసుకోడిగా మారితో ఇన్స్పెక్టర్ బదానీ సార్ పన్నెండు సంవత్సరాల కింద ఇక్కడే ఇన్సిడెంట్ జరిగింది డిపార్ట్మెంట్ లో వస్తు పోలీస్ ఆఫీసర్ ఉండేవాడు మీరు హెడ్ కానిస్టేబుల్ గుర్తుందా ఈరోజు కూడా ఇంటికి వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది నువ్వు మీరు ముందు చేయండి పదానే సో వీళ్ళు ట్రక్ చెక్ చేయి

అలెగ్జాండర్ అలెగ్జాండర్ కొడుకు నేను చనిపోయిన ఓం గార్డు పోతు నన్ను పెంచడానికి నప్పించింది అన్నమా నాన్న కష్టాలు పడింది తింటానికి తిండి లేక కూలిపోతు దాచుకున్నా ఎవడు హెల్ప్ డిపార్ట్మెంట్ పట్టించుకోలే అందుకే మేము క్రైమ్ డిపార్ట్మెంట్ వచ్చాము మా బాస్ రోడ్ గేస్ ఊరు వదిలి పారిపోయాడు ఇప్పుడు గ్యాంగ్ నేనే మెయింటైన్ చేస్తున్నా అందరూ అండర్స్టాండింగ్ వస్తే మంచిది నేనేం బయట ఉండే కాదు సార్ మనం మనం డిపార్ట్మెంట్ మేరీ ఫౌండేషన్ ఇది మన ఫౌండేషన్ మన బళ్ళు ఆగినా చూసి చూడట్టు వదిలేస్తే చాలు బి ఖుష్ ఆర్ మే బి ఖుష్ పిల్లలందరం కలిసి బిజినెస్ స్టార్ట్ చేసాం మమ్మీ మీ బ్లెస్సింగ్స్ కావాలి వచ్చే క్రిస్మస్ కల్లా మీరంతా మన సొంత ఇళ్ళలోకి వెళ్ళిపోవచ్చు మన కాలనీలో స్కూల్ కూడా కట్టిస్తున్నాం మన పిల్లలంతా ఇక్కడే చదువుకుంటారు ఇక్కడే చదువుకుంటారు ఆమె ఇది ఎప్పుడు వచ్చిందే 더블 u b l 빨리 e 면 t u 요 모니카! 오이. a n see it. Monica! Oi! w ఎప్పుడు పెట్టుకుందాం చీకటి పడితే బయమస్తుంది అప్పటి వరకు అన్ని హ్యాపీగానే జరిగాయి

ఆ గ్యాంగ్ లో ఒక పట్టుకోరండి రాడు వెందుకు వెళ్ళేవరా సో హోనానుక చంపేస్తా వద్దులే ఐ లవ్ యు ఐ లవ్ యూ ఎంతమంది లవ్ చెప్తావురా హేయ్ అమ్మాయిని మర్చిపోతావా లేదా మర్చిపోతా మర్చిపోతావా లేదా అర్చిపోతా బే హై నాకు మోనిక్ అంటే చాలా ఇష్టం నేను సీరియస్ అమ్మాయి వద్దనట్లే లవ్ వద్ద ఏ అసలు అమ్మాయిలు వద్దు లవ్ వద్దు కంప్లీట్గా ఆడటం చార్జెయ్యి మర్చిపోనురా అబ్బే అసలు కుదరదు మాకు కొన్ని వీక్నెస్ వేయిట్ కదా మీ మగాళ్ళు అందరూ తిరిగిపోతున్నాయి అవును తిరుగుబోతున్నా కానీ ఎవరితో తిరుగుతున్నావు మీ ఆడలతోనే కదా అసలు తిరుగుబోతున్న పర్సంటేజ్ తీస్తే ఆడ మగ ఇద్దరు సేమ్ చెప్పరా 나 말한 타 해체사루 체벌아 테리두베. 아 이사기야. 헤이 체벌. 에이, 뉴테리야다. 허? 허? 체벌! 허? 체벌! 자라만치 고로 ఎప్పుడు నవ్వుతో మాట్లాడేవాడు నువ్వు అంటే చాలా ఇష్టం వాడికి డబ్బు కావాల్సి అని అడగచ్చు కదా సామ్సంగ్ అడిగింది ఫోన్ చేశా ఏంటి శాంసంగ్కి నేను ఫోన్ చేయడం ఏంటి ఎవడు చెప్పండి నీకు ఏ మాట్లాడుతున్నావు నన్నే అనుమానిస్తున్నావు నా క్యారెక్టర్ లేదనుకున్నావా డబ్బుకి ఇక పడేవాడిని కాదు నేను సార్ నేనేం బుద్ధుని కాదు మీ జీసస్ క్రైస్టు కాదు నువ్వేమో నేను కాదు నువ్వు ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు సామ్సంగ్ వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు వెహికల్ నంబర్ చెప్తా ఎవడాడు ఆడేవాడో చెప్తే నమ్మేస్తావా నువ్వు నేను నీకు ఆలోచిస్తున్నావు పోలీసుని చంపొచ్చా చంపకూడదా అని నన్నే నువ్వు అది కాదు సార్ డిపార్ట్మెంట్లో కొంతమంది సపోర్ట్ చేస్తా కొంతమంది సపోర్ట్ చేయట్లేదు మేరీ ఫౌండేషన్ మధ్యలో ఉంది ఇలాంటి టైంలో పోలీసు చంపకూడదా అని తప్పైపోయింది కాలు పట్టుకుంటాను నా గొంతు పట్టుకోండి నా కాలు మాత్రం పట్టుకోండి చూడు నాకు తెలుసు నువ్వు బాధలు ఉన్నావు ఒక పెక్కన పొందుతాను